సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం కృషి చేస్తామని AITUC అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. గురువారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గత ఆరేడు సంవత్సరాలుగా స్ట్రక్చర్ సమావేశాలు జరగక కార్మికుల సమస్యలు పరిష్కారం కాక పెండింగ్లో ఉన్నాయని, వాటిని పరిష్కరించే దిశగా AITUC యాజమాన్యంతో జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో చర్చించి కొన్ని సమస్యల్ని పరిష్కరించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా స్వంత ఇంటి పథకం అమలు కోసం యాజమాన్యం ఏర్పాటు చేసిన అధికారిక కమిటీలో యూనియన్ సభ్యులను తీసుకుని విధి విధానాలను ఖరారు చేసి అమలు చేసేందుకు యాజమాన్యం ఇటీవల జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో అంగీకరించిందని ఆయన తెలిపారు. అదేవిధంగా సింగరేణిలో మైనింగ్ స్టాఫ్, ట్రేడ్మెన్స్, సూపర్వైజర్లను సర్ఫేస్లో సూటబుల్ జాబ్ ఇచ్చేందుకు ఆదేశాలు ఇచ్చేందుకు ఆదేశాలు జారీ చేసిందని ఆయన తెలిపారు. అదేవిధంగా గత కొన్ని నెలలుగా నిలిచిపోయిన మెడికల్ బోర్డును నిర్వహించేందుకు యాజమాన్యం అంగీకరించిందని ఆయన తెలిపారు. సింగరేణిలో గత కొన్ని నెలలుగా మెడికల్ ఫిట్ మెడికల్ ఫిట్ అయిన కార్మికుల పిల్లలకు ఉద్యోగాల నియామక పత్రాలు ఇవ్వలేదని, వారికి నెల పదహారున కొత్తగూడెంలో ఇచ్చేందుకు యాజమాన్యం అంగీకరించిందని ఆయన తెలిపారు. ఇటీవలే క్రమశిక్షణ చర్యల కింద యాజమాన్యం జారీ చేసిన నూట యాభై మస్టర్ల సర్క్యులర్ను అమలు చేయడంలో కార్మికులపై ఒత్తిడి కార్మికులపై ఒత్తిడి చేయమని యాజమాన్యం అంగీకరించిందని ఆయన తెలిపారు. డిస్మిస్ అయిన కార్మికులకు ఒకసారి అవకాశం ఇచ్చేందుకు యాజమాన్యం అంగీకరించిందని ఆయన పేర్కొన్నారు. కార్మికుల సమస్యల పరిష్కారంలో కృషి చేస్తున్నప్పటికీ కొన్ని కార్మిక సంఘాలు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదోవ పట్టిస్తూ మోసం చేస్తున్నారని ఆయన అన్నారు. అటువంటి సంఘాల మాటలు కార్మికులు నమ్మి మోసపోవద్దని ఆయన సూచించారు.
కార్మిక సంఘాలను పెట్టకుండా యాజమాన్యమే వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆఫీసర్లతో వేశారు. అది రెండు సార్లు మూడు సార్లు మీటింగ్ జరిగింది, కానీ ఎలాంటి నిర్ణయాలు జరగలేదు, సరైనటువంటి నిర్ణయాలు. కాబట్టి కార్మిక సంఘాన్ని కూడా అందులో పెట్టండి, మా సలహాలు కూడా తీసుకొని దాని ప్రకారం చేయండి అని కొన్ని సలహాలు ఇచ్చాం. నిన్న సమావేశంలో కూడా చెప్పింది ఏంటంటే, ఇప్పుడు క్వార్టర్లు ఉన్నాయి, ఏ క్వార్టరు కార్మికులు ఉంటుండో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు దాన్ని రిపేర్ చేసుకుంటారు, భవిష్యత్తులో ఇంకంతా వాళ్ళకే అయింది. కాబట్టి ఒకవేళ మీకు ఇచ్చే హక్కు లేకపోతే వాళ్ళు ఏమన్నారు, మేనేజ్మెంటు అది గవర్నమెంటు కంపెనీకి ఇచ్చిన స్థలం, లీజ్ స్థలం, దాన్ని ఎవరికైనా పట్టా ఇచ్చే హక్కు కార్మిక యాజమాన్యానికి లేదు అని అన్నారు. లేదు అన్నప్పుడు మీరు నైంటీ నైన్ ఇయర్స్ లీజుకి ఇవ్వండి, దాని ద్వారా అది కార్మికులకి ఉండిపోద్ది అని చెప్పాము. సరే, ఇట్లాంటి సలహాలు చెప్పడానికి యూనియన్లు కూడా కమిటీలో ఉంచాలంటే ఒప్పుకున్నారు. ఇప్పుడు యూనియన్స్ తోటి కమిటీ చేస్తారు. ఏది చేసైనా సరే కార్మికుడు దిగిపోయినాడికి సొంత ఇల్లు ఉండాలి. సరే, మీరు అందరికీ ఒకేసారి ఇవ్వలేమంటుంది మేనేజ్మెంట్. ఫేస్డ్ మేనర్లో సీనియారిటీ ప్రకారం మీరు చేసుకుంటూ వస్తే వాళ్ళు ఒక నాలుగైదు సంవత్సరాలలో కార్మికులందరికీ కూడా సొంత ఇళ్ళు అవుతాయి. వాళ్ళు అనవసరంగా అంటే ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కార్మిక సంఘాలు కొన్ని ఎట్లున్నాయంటే మేము ఇక్కడ గెలవాలంటే ఏ సంఘాన్ని తిట్టాలి అంతే తప్ప నిజంగా కార్మికుల మీద ప్రేమ ఉండి నిజంగా ఉంటే వాళ్ళకు కూడా తెలుసు, ఇవాళ దేశ పరిస్థితులు తెలుసు, ట్రేడ్ యూనియన్గా వాళ్ళు కూడా జాతీయ కార్మిక సంఘాలుగా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వ విధానాలు ఎట్లున్నాయి, మేనేజ్మెంట్ విధానాలు ఉన్నాయి. అయినా ఇటువంటి పరిస్థితుల్లో కూడా మెరుగైనటువంటి ఒప్పందాలు చేయడానికి AITUC యూనియన్ కృషి చేస్తుంది. వీళ్ళు పనిచేయరు ఇక అని చెప్తే దాన్ని మేనేజ్మెంట్ ఇచ్చేయలేదు. మరి వాళ్ళందరికీ కూడా కనీసం గ్రేడ్ అయితే ఇవ్వండి అని అంటే ఇప్పుడు ఈ వన్ ఎగ్జిక్యూటివ్గా వాళ్ళందరూ కూడా ఆఫీసర్గా ఉండేటట్టుగా ఈ వన్ గ్రేడు ఎనభై ఆరు మందికి సింగరేణి మొత్తంలో ఏదో హాస్పిటల్లో ఒక్కళ్ళకో ఇద్దరికో కాకుండా త్రూఅవుట్ సింగరేణిలో ఎనభై ఆరు మంది స్టాఫ్ నర్స్కి ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉంటే ఈ వన్ వచ్చేటట్టు అగ్రిమెంట్ చేశాం. అట్లనే మైనింగ్ స్టాఫ్కి గతంలో జేఎంఓ అనే పోస్ట్ ఉండేది. ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు అయితే ఆయనకి జేఎంఓ వచ్చేది. అసలు ఆయన ఏ వన్కి వచ్చేవారు రిటైర్ అవుతుండేవాడు. కాబట్టి దానికి ఏ గ్రేడ్కే ఇవ్వాలంటే వాళ్ళకు కూడా అరవై మందికి అరవై మంది పైన ఇవాళ సింగరేణిలో ఏ గ్రేడ్లో ఉన్నటువంటి వాళ్ళకి జేఎంఓగా ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి అంగీకారమైంది. అట్లనే ఎలక్ట్రికల్ ఫోర్మెన్, మెకానికల్ చార్జెంట్స్ వీళ్ళకి కూడా ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు అంటే వాళ్ళు కూడా రిటైర్ అయిపోతున్నారు, ఎవరికి ప్రమోషన్ రావట్లేదు. ఏ గ్రేడులో ఐదు సంవత్సరాలు ఉంటే ఇవ్వాలంటే వాళ్ళకు కూడా నలభై రెండు మంది మెకానికల్ సూపర్ ఎలక్ట్రికల్ వాళ్ళకి పన్నెండు పదహారు మందికి మెకా ఎలక్ట్రికల్ వీళ్ళకి కూడా సూపర్వైజర్స్గా అంటే వాళ్ళకి ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి యాజమాన్యం అంగీకరించింది. ఆఫీస్ సూపరింటెండెంట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖాళీలను బట్టి వాళ్ళకు కూడా ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి, పిఎస్లు ఉన్నారు సెక్రటరీస్, వాళ్ళకి తొమ్మిది వేకెన్సీస్ సింగరేణిలో ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి వాళ్ళకు కూడా అంగీకరించారు. ఇట్లా వీళ్ళందరికీ కూడా ఇవాళ ఈ స్ట్రక్చర్డ్ మీటింగ్ ద్వారా నిన్న పదో తారీఖు స్ట్రక్చర్డ్ మీటింగ్ ద్వారా ఈ వన్ గ్రేడ్ ఇప్పించడానికి అగ్రిమెంట్ చేశాం. అదేవిధంగా హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలన్నప్పుడు దాని మీద టెండర్లు పిలిచారు. ఐదు టెండర్లు వచ్చినాయి. రెండు మూడు నెలల్లోనే తొందరలో అక్కడ హాస్పిటల్ ఇనాగ్రేషన్ చేయించడానికి సన్నాహాలు చేయడం జరుగుతూ ఉంది. కొత్తగూడెంలో కూడా క్యాథలాబ్ ఏదైతే పెట్టా పెడతామని మేనేజ్మెంటు గత సంవత్సరం అంగీకరించారో దానికి అంతా అయిపోయింది. ఒక నెల రోజుల్లో ఈ క్యాథలాబు హాస్పిటల్ని ఇనాగ్రేట్ చేస్తామని కూడా ఒప్పుకున్నారు.
సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లగౌడ్, వైవీరావు, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్తో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.